భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన రెండు టెస్టు సిరీస్ల మ్యాచ్ల్లో భారత జట్టు అద్భుతంగా ఆడింది. అయితే నిజానికి మొదటి టెస్ట్ మ్యాచ్ని రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధిస్తే, ఇక రెండవ టెస్ట్ మ్యాచ్ ఆల్మోస్ట్ డ్రా అనుకునే టైంకి ఇంకొక సెషన్ మిగిలి ఉండగానే క్లీన్ స్వీప్ చేసి పడేసింది. అయితే ఈ రెండు టెస్ట్ మ్యాచ్ల్లో కూడా యశస్వి జైస్వాల్ కీలకమైన ఇన్నింగ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మొదటి టెస్ట్ మ్యాచ్లో టాప్ ఆర్డర్ కుప్పకూలిన వేళ యశస్వి ఒక గోడలాగా నిలబడ్డాడు. నెమ్మదిగా ఆడినప్పటికీ కూడా భారత జట్టుకు గెలవగలం అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చాడు. ఇక రెండవ టెస్ట్ మ్యాచ్లో కూడా అద్భుతమైన హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ఇక మ్యాచ్ అనంతరం అంటే ఈ సిరీస్ గెలిచిన ఆనందంతో ఉన్న మన యశస్వి జైస్వాల్ కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నాడు. ఇంతకీ యశస్వి ఏం చెప్పాడంటే, మేము ప్రాక్టీస్ సెషన్స్లో చాలా బాగా ప్రాక్టీస్ చేస్తాం. ముఖ్యంగా మా కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ సార్ మాకు చాలా ఎక్కువగా సపోర్ట్ చేశారు. అయితే మేము ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకున్నాం, మైదానంలో ఒకళ్ళు అటాకింగ్ గేమ్ ఆడాలని, మరికొంతమంది ఆచితూచి, అంటే ఇద్దరు పార్ట్నర్షిప్ అనేది అటాకింగ్ వర్సెస్ స్లో ఇన్నింగ్స్ నెలకొల్పాలని మేము అనుకున్నాం. అప్పుడు ఒక వికెట్ పడినా కూడా ఇంకొక ఆటగాడు ఖచ్చితంగా క్రీజ్లో నిలదొక్కుని వికెట్ల పతనాన్ని ఆపగలడు అన్న దృఢ సంకల్పంతోనే మేము ముందుకు వెళ్ళాం. అయితే నాకంటూ పర్సనల్గా మాత్రం సూర్యకుమార్ యాదవ్ భయ్య చాలా ఎక్కువగా సపోర్ట్ చేశారు. ప్రాక్టీస్ సెషన్స్లో మనం ఏ రకంగా అయితే ప్రాక్టీస్ చేస్తామో అదే టెక్నిక్ని అక్కడ టెస్ట్ మ్యాచెస్లో బరిలోకి దిగినప్పుడు ప్రయోగించాలని చెప్పారు. అతను చెప్తున్న ఆ మాట బహుశా వినడానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది చాలా అద్భుతమైన టెక్నిక్ అని. ఈ మాట వల్లే నాకు చాలా మంచి ఇన్నింగ్స్ని నేను భారత జట్టుకు ఇవ్వగలిగాను అంటూ పేర్కొన్నాడు.